Chandrababu భవిష్యత్తుకే గ్యారంటీ లేదు, ఆయన ప్రజలకు ఏం గ్యారంటీ ఇస్తారు అంటూ సెటైర్లేశారు వైసీపీ నేతలు. బాబు ఎన్ని మాటలు చెప్పినా ప్రజలు నమ్మబోరన్నారు. ఇక విశాఖ స్టీల్ ప్లాంట్పై ఆయన వైఖరి చెప్పాలంటూ డిమాండ్ చేశారు మంత్రి బొత్స.
వర్గాల ఎదుగుదల తన రాజకీయ జీవితానికి అడ్డు అనుకున్నాడో ఆ నాయకుడు Chandrababu నాయుడు గారు మొన్న మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా కులరహిత సమాజాన్ని కుల నిర్మూలన చేయాలని మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఆలోచించారు. ఎస్, ప్రత్యేకించి బీసీలను చాలా న్యూనతాభావంతో మాట్లాడినటువంటి మాటలు ప్రజలు మర్చిపోయారని తాను మర్చిపోయి మీడియా ముందు తన ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. ఎస్సీలో ఎవరైనా పుట్టాలని అనుకుంటారా అని ఎస్సీల మనోభావాల మీద దెబ్బతీశాడు. ఇవాళ తానన్న మాటలు తానే మరిచి ప్రజల దగ్గరకు వచ్చి సూక్తులు చెప్తున్నాడు.
Chandrababu, Chandrababu కొడుకు పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి, వీళ్ళ నలుగురికి మేము ఫలాంది చేశాము, మాకు ఓట్లేయండి, లేదు ఇంకా ఏదైనా మేము ఫలాంది చేస్తాము మీరు మాకు ఓట్లేస్తే అని చెప్పి చెప్పే పరిస్థితి లేదు. ఏదైనా హుందాగా రాజకీయాలు చేయాలి కానీ పర్సనల్గా తీసుకొని ఒక వ్యక్తిని టార్గెట్ చేసి మాట్లాడే పరిస్థితి అంటే బాగా పూర్తిగా దిగజారిపోయారు. ఆయన భవిష్యత్తుకే గ్యారంటీ లేదు. అందరినీ కలుపుకొని ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేస్తా ఉన్నాడు. గ్యారంటీ ఉంటే ఒకడే జగన్మోహన్ రెడ్డి మాదిరి పోటీ చేయాలి, ఆయనకే లేదు. మరి ఆయన మనకేమిస్తాడు గ్యారంటీ నేను అడుగుతా ఉన్నాను. ఎన్నికలప్పుడు ఒకటి చెప్తాడు, ఎన్నికలు అయిపోయిన తర్వాత అవేవి తెలినట్లు యాక్షన్ చేస్తాడు. కాబట్టి ఇతను ఏది కూడా అమలు చేయడు. ఎన్నికల హామీలు గతంలో మనం చూసాము. ఇప్పుడు కూడా ఈ ఆరు గ్యారంటీలు మీ భవిష్యత్తుకు నా గ్యారంటీ అని ప్రచారం చేస్తూ ఉన్నాడు.
ప్రభుత్వం, మా ప్రభుత్వ పనితీరు, ఐదు సంవత్సరాల పనితీరు, అంతకుముందు Chandrababu నాయుడు చేసిన ఐదు సంవత్సరాల పనితీరు, అంతకుముందు ఐదు సంవత్సరాలు Chandrababu నాయుడు ఈ ఈ సిటీకి ఏం చేశాడు, ఈ ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఏం చేశాడు, ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఐదు ఐదు సంవత్సరాలు ఏం చేశాడు, ఆ విషయం వేద్దాం. ఈ విషయం పక్కెళ్తుంది, తప్పే ఉంది. ప్రకటన చేయకపోతే మాత్రం ఇష్యూ ప్రధానమైపోతుంది, ప్రధానం అవ్వాలి కూడా. ఎందుకంటే సెంటిమెంట్లు ఆడుకోవద్దు నా కోరిక. ప్రజా మనోభావాలతో, ప్రజా సెంటిమెంట్తో రాజకీయాలు చేస్తే తప్పదు.